హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్ ఎపిసోడ్ ముందుగా మరి భూమి గగన్ల మధ్య ఏం జరగబోతుంది? గగన్ అలిగిన భూమిని ఎత్తుకుని తీసుకొస్తున్నాడా? మరి అసలు అమ్మాయి అంటేనే ఆమడ దూరం ఉంటున్న గగన్కి భూమిని ఎత్తుకునే అవసరం ఎందుకు వచ్చింది? మరి శారద అటు పూర్ణిమ ఒక్కసారిగా షాక్ అయ్యారా? అసలు ఏం జరిగింది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పాపం చరణ్ భూమిని ఇష్టపడుతూ ఉంటాడు, గాల్లో తేలిపోతూ ఉంటాడు. తను ఏం చేసినా కూడా తెగ నచ్చేస్తుంది భూమి మరి చెర్రీకి. అందుకని తను కోపంగా అడిగినా శాంతంగా అడిగినా పని చేసి పెట్టేస్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమని అడిగినప్పుడు తన సొంతిల్లని చెప్పకుండా కృష్ణప్రసాద్ని మరి ప్రశ్నించడానికి వెళ్తుంది కదా భూమి. ఆ తర్వాత కృష్ణప్రసాద్ ఏమో గుడికి వెళ్ళిపోతాడు. శారదాదేవి ఇంకా మన గగన్ ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. వీడికి టెన్షన్ మొదలవుతుంది చరణ్కి. బాబోయ్, మా అపూర్వ ఆంటీ ఉన్నారు కదా, ఆవిడ బ్రహ్మరాక్షసి, ఎలా ఫేస్ చేస్తుందో ఏమో, వద్దు వద్దంటే వినకుండా వెళ్ళింది. ఇప్పుడు తనకి ఇక్కడ ఎంత గొడవ అవుతుందో, ముందు పెద్దమ్మకి ఫోన్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి శారదకి ఫోన్ చేస్తాడు ఇంకా చెర్రీ. వెంటనే చెర్రీ చెప్పరా అనగానే, పెద్దమ్మ ఎక్కడున్నారు? ఇంట్లో ఉన్నానురా. నువ్వెక్కడున్నావు? నేను బయట ఉన్నాను. మీకు చిన్న విషయం చెప్పాలి. భూమి ఆ కృష్ణ మన ఇంటికి వెళ్ళింది. ఏ ఇంటికిరా? అదే మా ఇంటికి అని చెప్పానంగానే అక్కడికి ఎందుకు వెళ్ళింది? చాలా సమస్య అవుతుంది కదా, అక్కడ అపూర్వ ఉంటుంది, తను ఎలా మాట్లాడుతుందో ఏమో, మనమే పంపించామని అంటుంది. అవును పెద్దమ్మ, అయినా మీ ఇల్లు తనకెలా తెలిసిందిరా అనగానే నేనే తీసుకెళ్ళాను. ఎంత పని చేసావురా అనేసరికి ఇంకా అక్కడే ఉన్న గగన్, ఏంటమ్మా భూమి అంటున్నావు, ఏదో ప్రాబ్లం అంటున్నావు ఏంటి అనగానే ఏం లేదురా ఏం లేదురా అని చెప్పి భయపడిపోతూ ఉంటుంది శారద. ఫోన్ ఇటు ఇవ్వు అని చెప్పి తీసుకుని హలో అనేసరికి చరణ్ కట్ చేసేస్తాడు ఫోను. ఏంటమ్మా నిజం చెప్పు, ఎవరైనా సమస్యల్లో ఉన్నారా అనగానే అవునరా, భూమి ఆ ఇంటికి వెళ్ళిందంట, అక్కడ ఆవిడ సంగతి ఉన్నది తెలిసిందే కదా అనగానే తను ఎలా ఉంటే మనకెందుకమ్మా, తనన్ని మనకు చెప్పి చేస్తుందా అనగానే లేదురా, తను చాలా మంచి అమ్మాయిరా, నీకు ప్రాణగండం ఉందని తెలిసి నేను బాధపడుతుంటే తనే ఈ హోమం జరిపించాలని చూసింది. అతను రాలేదని తనకు కోపం కలిగించవచ్చు, అందుకే వెళ్ళి అడుగుదామని వెళ్ళుండొచ్చు, కానీ అక్కడ మనుషులు వేరు కదరా, తనని దగ్గరుండి తీసుకురా నాన్న అని చెప్పి అంటుంది. నేనా? నో నెవర్ అనగానే సరే పో నేనే వెళ్తాను అనగానే నువ్వా? అస్సలు ఊరుకోను అని చెప్పేసి అంటాడు. చూడు నాన్న, మన కోసం ఇష్టపడేవాళ్ళు, మన కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని వదులుకోకూడదురా, అందులో భూమి కూడా అలాంటి వ్యక్తే అని చెప్పేసి అనగానే సరే వెళ్తాను అని చెప్పేసి వెళ్తాడు. ఇంకా భూమి ఆ ఇంట్లో రచ్చరచ్చ చేస్తూ ఉంటుంది. అసలు నువ్వెవరు మా ఇంటికి వచ్చి మా మీద అరుస్తున్నావు అని చెప్పేసి అడిగేసరికి మీరా, ఏంటి నేనెవర్నా మీకు తెలీదా? కృష్ణప్రసాద్ గారిని రెండో పెళ్లి తెలియకుండా చేసుకున్నావా, ఇద్దరు పిల్లలు కన్నావా అని చెప్పి అంటుంది. చూడు నువ్వెవరో నాకు తెలియదు, కానీ ఆయనకి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయని నాకు తెలీదు. తెలిస్తే మాత్రం ఏం చేసావు, ఉండిపోయావు కదా, అతన్ని సొంతం చేసేసుకున్నారు కదా, పాపం ఆ మహాపతివ్రతకి ఒంటరితనం చేసేశారు కదా. ఏయ్ ఏంటి రోడ్డు మీద డ్యాన్స్ వేయడమే కాకుండా ఇలా నోటుకొచ్చిన వాగుడు కూడా వాగుతావా ఏంటి నువ్వు? ఏంటమ్మా నేను వాగేది నోటుకొచ్చినట్టా? నిజాలు మాట్లాడితే అలాగే ఉంటుంది. నీ భర్త నిన్ను కాదని వేరే పెళ్లి చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది నీకు ఆ బాధేంటో. పాపం ఆవిడ చాలా మంచి ఆవిడ కాబట్టి మిమ్మల్ని అందరినీ వదిలేసింది. దానికి పరిహారంగా ఇప్పుడు పెద్ద శిక్ష పడుతోంది. అయినా ఆవిడ తన కొడుకు ప్రాణాలు కాపాడుకోవడం కోసం వ్రతం చేయడం కోసం ఆ కృష్ణప్రసాద్ గారిని అడిగింది. ఆ పెద్ద మనిషి గారు ఒప్పుకున్నారు. కానీ వ్రతానికి మాత్రం రాలేదు. అది అడుగుదామని అతను కంపల్సరీ రమ్మని చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా అసలు విషయం అప్పుడు అర్థమవుతుంది. కానీ మీరాకు ముందే తెలుసు కదా కృష్ణప్రసాద్ హోమంకి వెళ్తాడని. అపూర్వకు తెలియదు కాబట్టి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కృష్ణప్రసాద్ హోమం చేయడానికి మాట ఇచ్చాడా? అసలు తతంగం అక్కడే మొదలైంది. అతనిచ్చిన చలవ వల్లనే ఈ అమ్మాయి ఇలా రెచ్చిపోతుంది అని చెప్పేసి, నువ్వు సాటి మనుషుల బాధ అర్థం చేసుకోవా? ఎప్పుడు చూడు నీదే రేట్ అన్నట్టు మాట్లాడతావేంటి? అయినా అసలు నిజంగా పాపం ఆ శారదాదేవి గారి ముఖం చూస్తే అర్థమవుతుంది, కొడుకుకు ప్రాణగుండె ఉందని విలవిల్లాడిపోతుంది. హోమం చేయాలని ఎంత పొద్దుటనగా వచ్చి ఎదురు చూస్తూ ఉంటే రాకుండా పైపెచ్చు ఇలాంటి మాటలు మాట్లాడతారా? నేను అస్సలు ఊరుకోను, ఆ పెద్ద మనిషితోనే మాట్లాడతాను, నీతో నాకేం పని? కృష్ణప్రసాద్ గారు కృష్ణప్రసాద్ గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏ అమ్మాయి చూడు, నువ్వు ముందు బయటికి వెళ్ళిపో, ఆయన లేరు బయటికి వెళ్ళారు అని చెప్పేసి అంటుంది మీరా. ఏంటి బయటికి వెళ్ళేది? వస్తే గుడికి రావాలి కదా, ఇంకెక్కడికి వెళ్తారు అని చెప్పి అంటుంది. మరి గుడికే వచ్చారు అని చెప్పేసి అనగానే ఇంకా సైలెంట్ అయిపోతూ ఉంటుంది. ఈ లోపల నువ్వున్నంతకాలం ఎవరి జీవితాలు బాగుపడవు, ఇలాంటి వాళ్ళు ఎందుకు పుడతారు? ఏదో పెద్ద అలంకరణ విగ్రహ పుష్టి నైవేద్య నష్టి అన్నట్టు ఉన్నావు. ఎంతసేపు ఎదుటి వాళ్ళ జీవితాల్లోకి తీసుకెళ్తామని చూస్తున్నావు కానీ వాళ్ళ జీవితం బాగు చేయాలని మాత్రం నీకు ఉండదా? ఏం మనిషివమ్మా అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతుంటే ఏంటే ఎక్కువ చేస్తున్నావు అని చెప్పి కొట్టబోతుంది. అప్పుడే గగన్ ఎంట్రీ ఇచ్చి ఇంకా భూమిని తీసుకుని బయటకు వస్తాడు. అవును, మీ అమ్మకి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు, మీ ఇద్దరు సరిపోలేరని మీ భూమిని మా మీదకి పంపించారు, పంపించి మా పరువు తీయాలని చూస్తున్నారేమో, చూస్తూ చూస్తూ అస్సలు ఊరుకోను. అయినా ఏమిట్రా మీ అమ్మంటే బుద్ధి లేదు, నీకు కూడా సిగ్గులేదా? ఆ అలగా మనిషిని తీసుకొచ్చి మా మీదకి. చాలా కోపం వస్తుంది భూమికి. ఎవరు పట్టుకుని ఏమంటున్నావు భూమి, నువ్వు పక్క తప్పుకో అని చెప్పేసి అంటాడు. అది కాదు బాబు. ఏంటి కాదు? ఆవిడన్న మాటలు నేనెందుకు పడాలి? ఇక్కడ పరిస్థితి ఇలాగుంటుందనే కదా మేము రావటం లేదు, కొత్తగా నువ్వు వచ్చి ఏం ఉద్ధరిస్తావని, పదా అని చెప్పి చేపట్టుకుని తీసుకెళ్ళిపోతాడు. చూడండి అత్తయ్య చూడండి, ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా? వాళ్ళు నన్ను బాగా నిందిస్తూ ఉంటే మరి మీరేం చేస్తున్నారు? ఒక్క మాట కూడా మాట్లాడరే. ఆ గగన్ అన్నని మాటలనేసి చంపేస్తాడంట వాళ్ళమ్మ జోలికి వస్తే. ఏ మరి నేను మనిషిని కాదా అనగానే తప్పొప్పులన్నీ కనబడ్డాయిలే అపూర్వ, ఎవరు తప్పు ఎవరు ఒప్పు నేను చూస్తూనే ఉన్నాను, దాంట్లో అతిశయోక్తి ఏమీ లేదు, నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా అపూర్వ రానివ్వండి, ఆయన వస్తే అన్ని మాటలు ఇవాళే మాట్లాడేసి ఆస్తి పంపకాలు కూడా ఏమున్నాయో చేసేసి అప్పుడు ప్రశాంతంగా ఉంటాను. ఉన్న కొద్దీ అదని ఇదని అదని మొత్తం దోచేసేటట్టుంటే రేపటి రోజున నా కూతురికి ఏముంటుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని కారులో తీసుకొస్తున్నప్పుడు ఇద్దరికి చిన్న చిన్న ఇష్యూస్ అవుతూ ఉంటాయి. దానికి అన్నిటికీ అంగీకరించి పాపం కారులో వచ్చి కూర్చుని వస్తూ ఉంటుంది. దానికి గగను మధ్యలోనే దింపేస్తానని చెప్పి మాట్లాడితే తెలివిగా అక్కడి నుంచి తప్పించుకోగలుగుతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు రాత్రి అవుతుంది, నిద్రపోతారు. కానీ పాపం ఎంతసేపటికి భూమి టెర్రస్ పైన వెళ్ళి నించుని ఆలోచిస్తూ ఉంటుంది. నేను తనకి మేలు చేయాలని చూస్తే తనెందుకు నా మీద ఇలా రెచ్చిపోతున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల పూర్ణిమ, శారద అందరూ లంచ్ డిన్నర్కి కూర్చోగానే, అమ్మ పూర్ణి భూమిని కూడా పిల్లమ్మ డిన్నర్కి అనగానే, రాదుట మమ్మీ అంత ఆకలిగా లేదుట, తర్వాత చూస్తానని చెప్పేసి అంది. అలాగా అని అయ్యో అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. మీరేం బాధపడక్కర్లేదు మమ్మీ, నాకు భోజనం పెట్టండి అని చెప్పేసి అడగంగానే ఇంకా వరుసగా వడ్డిస్తూ అసలు అక్కడ చాలా ఘోరంగా ఉంది పరిస్థితులు అన్నట్టుగా చెప్పాలని చెప్పి చూస్తూ ఉంటుంది. కానీ పట్టించుకునే ప్రయత్నంలో తను ఉండడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి పైకి వెళ్ళి నా పుట్టింటి వాళ్ళ జాతకం తెలుసుకోవాలని అనుకున్నాను, అక్కడికి వెళ్ళాను, అతను తప్పించుకున్నారు, అతన్ని కనిపిస్తే బాగుండు, చూస్తే గుర్తుపడతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా గగను తైతక్క తినిందా అని చెప్పి అడుగుతాడు. లేదన్నయ్య ఆకలిగా లేదంట అనగానే ఇంకా భూమి కోసం గబగబా పైకి వెళ్తాడు. శారదా పూర్ణిమ అలా చూస్తుంటారు. ఏంటి వీడు ఎప్పుడన్నా వీడు అలిగితే మనం చెప్తే ఊరుకోడు, అలాంటిది ఆ అమ్మాయి అంటే బాగా కోపగించుకున్న వీడు ఇప్పుడు తీసుకొస్తాను వెళ్తున్నాడేంటి అని చెప్పేసి అలా చూస్తూ ఉంటారు. ఇంకా గగన్ పైకి వెళ్ళంగానే భూమి చూసి షాక్ అవుతుంది. ఎందుకు వచ్చావు అనగానే, ఎందుకు రావటం ఏంటి, భోజనం చేయలేదంట కదా, వచ్చి భోంచేయి అనగానే, అలా ఏం లేదు, చేయాలనేం కాదు, ఇప్పుడు నాకు నువ్వు సారీ చెప్తేనే నేను కిందకు వస్తాను. ఏంటి నీకు సారీ చెప్పాలా? నేను సారీ చెప్తానని అనుకుంటున్నావా అనగానే, ఏ నేనేం తప్పు చేస్తే నేను చెప్తాను, మీరు మిస్టేక్ చేశారు కదా అందుకే చెప్పాలి అని చెప్పేసి అనగానే, నేను అస్సలు నా వల్ల కాదు, నేను చెప్పను అని చెప్పేసి అంటాడు. ఇంకా తను కూడా పట్టించుకోకుండా ఉండేసరికి ఇంకా గగను ఒక్క ఇంచు కూడా కదలకుండా నించున్నావు కదా, నేను ఇక్కడి నుంచి ఎలా తీసుకెళ్తానో చూడు అని ఒక్కసారిగా తన్ని ఎత్తుకుని మెట్లు దిగుతూ ఉంటాడు. ఇంకా భూమి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అలా ఉండిపోతుంది. ఇంకా మెట్ల మించి తీసుకుని వస్తూ ఉండగా పూర్ణిమ శారద ఒక్కసారిగా నిర్ఘాంతపోతారు. ఎందుకంటే మరి భూమిని ఎత్తుకుని మరీ తీసుకొస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది, భూమి గగన్ మనసులో భూమి ఉందా, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడా అని ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారు. ఇంకా మొత్తానికి తీసుకొచ్చి కిందకి తీసుకొస్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటి ఆడపిల్లరా అని చెప్పేసి అంటుంది శారదాదేవి. అయితే నేను చెప్పినట్టు వినకపోతే నాకు చాలా కోపం వస్తుంది, తను తినకుండా కష్టపడటం ఏంటి, ఎంత టైర్డ్ అయిపోతారు, ముందు వడ్డించు అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.